హాయ్ హలో అండి, welcome to Subbu World. ఇప్పుడు మనము రైస్ ఫింగర్ పకోడా చేసుకుందాము. ఉడికించిన రైస్తోని. అది నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఇవి ఒక చిన్న బౌల్ ఉల్లిగడ్డలు, ఒక కొత్తిమీర ఒక కప్పు, పచ్చిమిర్చి కొన్ని, కొంచెం కరివేపాకు, ఇవన్నీ వేసుకొని ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి, ఒక కప్పు బియ్యపిండి వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఒక కప్పు శనగపిండి, కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇలా ముద్దలాగా వచ్చేలాగా కలుపుకోవాలి. ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఇలాగే అన్నీ చేసేసుకుందాం. ఇలా చేసుకున్నాక ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక ఇలా ఒక్కొక్కటి మెల్లగా వేసుకొని ఒక 2 మినిట్స్ వాటిని కదిలించకుండా ఉంచి 2 మినిట్స్ తర్వాత ఇలా తిప్పుకోవాలి. ఇవి స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి కొంచెం రెడ్ కలర్ రాగానే ఒక ప్లేట్లో తీసుకోవాలి. అంతే అండి, రైస్ పకోడా రెడీ. చాలా టేస్టీగా ఉంది. ఇలా చిన్నపిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్లో చెప్పండి. అంతే అండి. Subscribe to my YouTube channel Subbu World. Please subscribe. Bye అండి.